వివాహేతర సంబంధానికి అడ్డు వస్తున్నాడని భర్తను దగ్గరుండి భార్య హత్య చేయించిన ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే పోలీసులు స్థానికులు కథనం ప్రకారం కొత్తగూడెం పట్టణానికి గౌతంపూర్ కాలనీకి చెందిన రమేష్ ఆటో డ్రైవర్గా జీవనం కొనసాగిస్తున్నాడు. అదే ప్రాంతానికి చెందిన సాహు ఈశ్వర్ కుమార్ భార్య ఎండి రహానాతో రమేష్ అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. ఈ విషయం ఈశ్వర్ కుమార్కు తెలియడంతో రమేష్ను ప్రాంతం నుండి ఇల్లు ఖాళీ చేయించాడు. ఈ క్రమంలో ఈశ్వర్ కుమార్ తన భార్యతో తరచూ గొడవ పడుతుండేవాడు. ఈ విషయాన్ని రహనా తన ప్రియుడు రమేష్కి చెప్పి ఎలాగైనా తన భర్త అడ్డు తొలగించుకోవాలని కోరింది. దీంతో రమేష్, అతడి అల్లుడు చందు భార్య ఇద్దరు కత్తులతో ఈశ్వర్ కుమార్పై దాడి చేశారు. ఈ సమయంలో రెహనా ఇంటి ముందు కాపలా కాసింది. తీవ్రంగా గాయపడిన ఈశ్వర్ కుమార్ను చికిత్స నిమిత్తం ఖమ్మంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మరుసటి రోజు మృతి చెందాడు. ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి పోలీసులు విచారణ చేపట్టారు. ఈశ్వర్ కుమార్ భార్య రెహనాపై అనుమానంతో పోలీసులు విచారణ చేపట్టగా అసలు విషయం వెలుగులోకి వచ్చింది. నలుగురు నిందితులను బుధవారం అరెస్టు చేసి రిమాండ్కి తరలించినట్లు పోలీసులు తెలిపారు.